రీసెంట్గా షారుక్ ఖాన్ గారు స్టేజ్ మీద నుంచి రామ్ చరణ్ ఇలా పిలవడం జరిగింది.
రామ్ చరణ్
ఇది వచ్చేసి ఆనంద్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో అయితే ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారనమాట. సో దాంట్లో అయితే షారుఖ్ ఖాన్ గారు ఇలా పిలవటం జరిగింది. అయితే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం రండి. ప్రజెంట్ ఆనంద్ అంబానీ యొక్క మ్యారేజ్ వేడుకలు అయితే జరుగుతున్నాయి, మీకు తెలిసిన విషయమే. సో దాంట్లో అయితే సంగీత్ ఫంక్షన్ అయితే ఒకటి పెట్టారు, డ్యాన్స్ ప్రోగ్రామ్ లాగా. సో ఆ యొక్క స్టేజ్ పైన అయితే షారుఖ్ ఖాన్ గారు అయితే హోస్ట్ చేస్తున్నారు అనమాట. అప్పుడే స్టేజ్ మీద కూడా సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ అయితే వచ్చారు. ముగ్గురు ఖాన్లు ఉన్నారనమాట అక్కడే. అప్పుడు ఆనంద్ అంబానీ అయితే రామ్ చరణ్ కూడా పిలవమని అయితే షారుఖ్ ఖాన్ అయితే చెప్పారు. అప్పుడు ఎస్ఆర్కే గారు బేట్ ఇడ్లీ వడ రామ్ చరణ్ కహా హే తుమ్ అని చెప్పి అయితే పిలవడం జరిగింది అనమాట. సో ఆ యొక్క వీడియో అనేది రామ్ చరణ్ గారి వైఫ్ అయిన ఉపాసన గారి యొక్క మేకప్ మ్యాన్ జబ్బా హాసన్ అనమాట. సో ఈమె అయితే ఆ వీడియో క్లిప్ ని తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అయితే పెట్టింది. కానీ కాసేపటికే మళ్ళీ దాన్ని తీసేసింది. బట్ అప్పటికే చాలా వైరల్ అయితే అయిపోయింది. ఆ స్టోరీలో ఆమె అది చూసి నేనైతే ఇంకా వెళ్ళిపోయాను అక్కడ నుంచి అని చెప్పింది. అయితే ఇలా షారుఖ్ ఖాన్ గారు ఇలా పిలవడం అనేది సౌత్ ఇండియన్ యాక్టర్స్ ని డిస్రెస్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పి మన వాళ్ళైతే బాగా నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు అనమాట. అయితే వాస్తవానికి అది ఒక డైలాగ్ అనమాట సినిమాలో. అదేందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్ఆర్కే గారు 2001లో వచ్చిన సినిమా 1 2 4. సో ఈ యొక్క సినిమాలో అయితే అదొక డైలాగ్ ఉందన్నమాట. లైక్ పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు సల్మాన్ ఖాన్ గారిని, సారీ ఎస్ఆర్కే గారిని, అప్పుడు ఎస్ఆర్కే గారు ఈ డైలాగ్ అయితే చెప్తారనమాట. వేట్ ఇడ్లీ వడ సాంబార్ సూపర్ స్టార్ రజనీకాంత్ వెంకటేష్ నాగార్జున కమల్ హాసన్ అని చెప్పి అయితే చెప్తారు. సో ఆ డైలాగ్ అనమాట. సో ఆ డైలాగ్ ఏంటంటే వాళ్ళని ఇంప్రెస్ చేస్తున్నట్లు అని అర్థం అనమాట. లైక్ మన సౌత్ ఇండియా వైపు ఏంటంటే ఇడ్లీ వడ సాంబార్ ఫేమస్ ఎంతో వీళ్ళు కూడా అంతే ఫేమస్ అని చెప్పి ఆ డైలాగులో చివరిలో అయితే వాళ్ళ పేర్లు అయితే పెడతారు. సో అదే మన స్టేజ్ మీద అయితే రామ్ చరణ్ గారిని పిలవటానికి అయితే ఆ డైలాగ్ని అయితే వాడారనమాట. సో దాన్ని పట్టుకొని మన వాళ్ళు అయితే చాలా మంది నెగిటివ్గా రియాక్ట్ అయ్యారు. వాస్తవానికి వాళ్ళిద్దరు కూడా ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్స్ అనమాట. సో అంతేగాని అలా పిలుచుంటాడేమో కానీ ఫ్రెండ్గా, బట్ అలా డిస్రెస్పెక్ట్ చేయాలని కాదు అందరి ముందు. ఒకవేళ డిస్రెస్పెక్ట్ చేయాలి అనుకుంటే మరి రామ్ చరణ్ గారు స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు ఎస్ఆర్కే గారు వంగి అయితే ప్రణామాలు చేస్తున్నారు. లైక్ అలా వంగినట్టుగా నమస్కారం చేసినట్టు చెప్పారు. బట్ రామ్ చరణ్ గారు కూడా వంగి అలా రిసీవ్ చేసుకున్నారు. సో డిస్రెస్పెక్ట్ చేసినట్టయితే కాదు. నిజంగా డిస్రెస్పెక్ట్ చేయాలనుకుంటే మరి అలా వంగి నమస్కారం చేసి మరి ఇన్వైట్ చేయాల్సినంత అవసరం లేదు కదా. సో ఇది గైస్ ఫైనల్గా అయితే రామ్ చరణ్ గారిని అయితే డిస్రెస్పెక్ట్ చేయడానికి అయితే అతనైతే అలా పిలవలేదు ఎస్ఆర్కే గారు. సో మీకైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.